Hi friends, welcome back to our channel Rajupalli laddu. ఈరోజు వీడియో వచ్చేసి గోరెంటాకు ఎలా రెడ్గా పండాలో కొంచెం చెప్పండి, సీక్రెట్ ఏమన్నా ఉంటే అందులో అని చెప్పి అడిగేశారనమాట చాలామంది. ఇలా అవుతుందని గోరింటా పెట్టుకుంటే అస్సలు అనుకోలేదండి. లాస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, మీరే ఏమైందో చెప్తాను నేను. ఇక్కడ చూడండి, ఫ్రెష్గా ఆకు అనమాట. మన చెట్టు కాసిన ఆకే అంతా మొత్తం కోసేసుకున్నాము. ఎంత కావాలనో అంత కోసేసాము. బాగా వర్షాలు పడేసి ఇక్కడ బాగా ఎగురెత్తిందనమాట. ఆకు ఫ్రెష్గా ఉందనమాట. చాలామంది కూడా వచ్చేసి మన చుట్టుకుండే ఆకు అంతా కోసుకెళ్తుంటారు. ఎవరు అడిగినా కూడా ఇస్తూ ఉంటాం. కొంచెం పార్సల్ కూడా వేరే వాళ్ళకు అడిగారనమాట. మీలో కూడా ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికి కూడా ఇష్టం అనమాట. అంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇష్టం అంటారు కదా గోరింటాకు, అలా అని చెప్తున్నాను. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో ఒకసారి చెప్పేయండి కామెంట్లో ఫ్రెండ్స్. గోరింటాకు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందరికి ఇష్టమే కదా. ఇప్పుడు వచ్చేసి మిక్సీలో వేసుకుని కొంచెం చింతపండు వేసేసి వాటర్ వేసేసి మొత్తం మెత్తగా బెడ్ మొత్తం సర్కిల్ అయిపోతుంది అనమాట. అందుకోసం ఈ గోరింటాకు పెట్టుకుంటే ఇలా అవుతుందని అనుకోలేదని చెప్పాను కదా మీకు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా పాప కాళ్ళకు పెట్టేసుకుని మొత్తం బెడ్షీట్ అంతా పూసేసింది అనమాట. అందుకోసం అదే చెప్పాను మీకు. ఇక్కడ వచ్చేసి నేనే పెట్టుకుంటున్నాను, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ నేనే పెట్టుకుంటాను, ఎవరు హెల్ప్ కూడా తీసుకోనండి నేను. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? కామెంట్లో చెప్పండి నాకు. అంతా పండిన తర్వాత.